సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర కార్మిక ఉపాధి మైనింగ్ శాఖల మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి అన్నారు. సింగరేణి సంస్థ లాభాల్లో కార్మికులకు ముప్పై నాలుగు శాతం బోనస్ ఇవ్వడం జరుగుతుందని, దీనితో ఒక్కో కార్మికునికి రెండు లక్షల రూపాయల లబ్ధి చేకూరుతుందని తెలిపారు. పెద్దపల్లి పట్టణంలోని శాంతినగర్లో నిర్వహిస్తున్న శరన్నవరాత్రి ఉత్సవాల్లో మంగళవారం రాష్ట్ర కార్మిక ఉపాధి మైనింగ్ శాఖల మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి పాల్గొన్నారు. శ్రీ దుర్గాదేవికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మండప నిర్వాహకులు మంత్రి వివేక్ వెంకటస్వామిని పూలమాలలు, శాల్వాలతో సన్మానించారు. అనంతరం మంత్రి వివేక్ వెంకటస్వామి మీడియాతో మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఐదులో సింగరేణి సంస్థ బిఐఎఫ్ఆర్ లోకి వెళ్లినప్పుడు స్వర్గీయ కాకా వెంకటస్వామి ఎన్టీపీసీ నుండి నాలుగు వందల కోట్ల రూపాయలు ఇప్పించి సింగరేణి సంస్థను లక్ష ఇరవై వేల మంది కార్మికులను కాపాడినట్టు తెలిపారు. అలాగే రామగుండం ప్రాంతంలోని కార్మికులకు ముప్పై వేల పట్టాలు ఇప్పించినట్టు తెలిపారు. ప్రస్తుతం ఎంపీ వంశీకృష్ణ పార్లమెంటులో మాట్లాడి సింగరేణి రిటైర్డ్ కార్మికుల పెన్షన్ కోసం నూట ఇరవై కోట్ల రూపాయలు పెన్షన్ ఖాతాలో జమ చేయించినట్టు తెలిపారు. తాను ఎంపీగా ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ తో మాట్లాడి పదివేల కోట్ల రూపాయల రుణమాఫీ చేయించి రామగుండం ఎరువుల కర్మాగారాన్ని రీఓపెన్ చేయించినట్టు తెలిపారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషిస్తూ అమరవీరుల కుటుంబాలకు లక్ష రూపాయల చొప్పున ట్రస్ట్ ద్వారా ఇవ్వడం జరిగిందని అన్నారు. గత ప్రభుత్వం సింగరేణి సంస్థ యాక్షన్లోకి పోవద్దని చెప్పడంతో మూడు సంవత్సరాలుగా కొత్త గనులు, కొత్త ఉద్యోగాలు కోల్పోవడం జరిగిందని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి యాక్షన్లోకి పోవాలని నిర్ణయించడంతో సింగరేణి సంస్థకు బయట దేశాల్లో ప్లాంట్ పెట్టే అవకాశం ఏర్పడిందని, ఒరిస్సాలో ఇరవై ఐదు మిలియన్ టన్నుల సామర్థ్యంతో ప్లాంట్ ప్రారంభించి ఉద్యోగ అవకాశాలు కల్పించినట్టు తెలిపారు. అలాగే కార్మికులకు లాభాలలో ముప్పై నాలుగు శాతం వాటా ఇవ్వడం జరిగిందని, దీనితో ఒక్కో కార్మికునికి రెండు లక్షల రూపాయలు లబ్ధి చేకూరుతుందని అన్నారు. అలాగే కాంట్రాక్టు కార్మికులకు గత సంవత్సరం ఐదు వేల రూపాయలు చెల్లించామని, ఈ సంవత్సరం ఐదు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికుల సంక్షేమం కోసం పనిచేస్తుందని అన్నారు.
పెద్దపల్లి పార్లమెంటరీ సెగ్మెంట్ లో కాకా వెంకటస్వామి గారు సేవలు ఏదైతే చేశారో, నిన్న ముఖ్యమంత్రి గారు సింగరేణి సంస్థ లాభాల వాటాలో అనౌన్స్ చేసినప్పుడు వారు ఇదే గుర్తించుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో సింగరేణి సంస్థ బిఐఎఫ్ఆర్ లో వెళ్ళినప్పుడు అప్పుడు కాకా వెంకటస్వామి గారు నాలుగు వందల కోట్ల రూపాయలు ఎన్టీపీసీ నుంచి లోన్ ఇప్పించి ఆ సంస్థను కాపాడుకోవడం జరిగింది. లక్ష ఇరవై వేల ఉద్యోగాలు ఆ రోజులలో పెద్దపల్లిలో, పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో లక్ష ఇరవై వేల కార్మికులు వారిని కాపాడడం జరిగింది. ఈ రోజు సింగరేణి సంస్థ ఇంతమంది ఉద్యోగాలు, ఇంత ఎకనామిక్ చర్న్ చేస్తుందంటే ఆ రోజు కాకా వెంకటస్వామి గారు సింగరేణి సంస్థను కాపాడడం వల్ల ఈ రోజు ఇంత డిఎంఎఫ్టి ఫండ్స్, సిఎస్ఆర్ ఫండ్స్ ఇవన్నీ కూడా సింగరేణి నుంచి వస్తున్నాయంటే ఆ రోజు సింగరేణి సంస్థను కాపాడు. కార్మికులకు ఎప్పుడు కూడా కాకా వెంకటస్వామి గారు పనిచేసేవారు. సింగ్ రామగుండంలో ముప్పై వేల పట్టాలు ఆ రోజులలో సింగరేణి కార్మికులకు ఇప్పించింది సంగతి ప్రజలందరికీ తెలిసే. తర్వాత C M P F funds, pension funds coal సెక్టర్లో, ప్రైవేట్ సెక్టర్లో పెన్షన్స్ ఇప్పించడము ఇవన్నీ కూడా కాకా వెంకటస్వామి గారు చేయడం. పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణ గారు కూడా మన పార్లమెంట్లో మాట్లాడి సింగరేణి రిటైర్డ్ కార్మికులకు నూట ఇరవై కోట్ల రూపాయలు వారు ఖాతాలో జమ చేసి రిటైర్డ్ కార్మికులకు ఆదుకోవడం. నేను కూడా పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీగా ఉన్నప్పుడు రామగుండం ఫర్టిలైజర్ ప్లాంట్ అది మూతపడినప్పుడు మన్మోహన్ సింగ్ గారితో మాట్లాడి ఎంపీగా నేను ఆ రోజులలో పదివేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయించి రామగుండం ఫర్టిలైజర్ ప్లాంట్ని రీఓపెన్ చేయించడం, సుమారు ఐదు వేల ఉద్యోగాలు ఈ రామగుండం ఫర్టిలైజర్ ప్లాంట్ రీఓపెన్ కావడం వల్ల. అంటే ఎప్పుడైతే పార్లమెంట్ పార్లమెంటరీ నియోజకవర్గంలో ఉద్యోగాల సమస్య అయినా కానీ ప్రజల సేవలనే కానీ గడ్డం కుటుంబం ఎప్పుడు కూడా ప్రజల సేవ చేస్తూ ఉన్నది. మీ అందరూ తెలుసు, తెలంగాణ ఉద్యమంలో కూడా ఆ రోజులలో నేను తెలంగాణ ఉద్యమంలో కీలకమైన పాత్ర వేసినప్పుడు తెలంగాణ గురించి త్యాగం చేసిన వారిని కూడా అప్పుడు లక్ష లక్ష రూపాయలు మా ట్రస్ట్ ద్వారా ఇప్పించడం జరిగింది. నేను తెలంగాణ ఉద్యమం చేసినప్పటికీ కూడా ఏడు వందల కోట్ల రూపాయలు ఆ రోజులలో పెద్దపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఖర్చు పెట్టి ప్రజలకు ఏదైతే పెద్దపల్లి డ్రింకింగ్ వాటర్ సప్లై అన్నా కానీ అప్పుడు ఆ రోజులలో ఆర్డబ్ల్యూఎస్ ఇంకా కల్వర్ట్స్, డ్రైన్స్ ఇవన్నీ కూడా అప్పుడు పంచాయతీరాజ్ నుంచి వేయించిన సంగతి తెలుసు. మళ్ళొకసారి ముఖ్యమంత్రి గారికి నేను ఆరు నెలల నుంచి చెప్తున్నాను, సింగరేణి సంస్థను ఆక్షన్లో పోయే అవసరం ఉంది. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వము ఆక్షన్ లేకుండా మూడు సంవత్సరాల నుంచి కొత్త గనులు రాకుండా ఉద్యోగ అవకాశాలన్నీ కూడా కోల్పోవడం జరిగింది. నేను ముఖ్యమంత్రి గారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే సింగరేణి సంస్థను ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి కొత్త గనులు వస్తాయి, కొత్త ఉద్యోగాలు వస్తాయి. బయట దేశాలలో కూడా సింగరేణి సంస్థకు అనుమతి ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ కూడా బయట దేశాలలో కూడా ప్లాంట్లు పెట్టచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే సింగరేణి సంస్థ మంచిగా ఉంటుందో, సింగరేణి సంస్థ ప్రాఫిట్లలో ఉంటుందో అప్పుడే కార్మికుల భవిష్యత్తు కూడా బాగుంటుంది. కార్మికులకు ఈసారి ముప్పై నాలుగు శాతం వాటా ఇచ్చారు. నేను కార్మిక శాఖ మంత్రి అయిన తర్వాత ఈ కన్స్ట్రక్షన్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కేవలం ఆరు లక్షలు వచ్చేది. కానీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నేను కార్మిక శాఖ మంత్రి పదవి తీసుకున్న తర్వాత ఆరు లక్షల నుంచి పది లక్షలు చేయడం జరిగింది. అంటే ఎప్పుడు కూడా కార్మికులకు న్యాయం చేయాలి, కార్మికులతో ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రజలందరూ కూడా ఈ విషయం గమనించాలని చెప్పి కోరుతున్నాను.